హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి నోములు. సంక్రాంతి నోములలో భాగంగా ఈ వీడియోలో క్షీరసాగర మదనం నోము, గోకులాష్టమి నోము, శవంతి నోము, ఆవులేగ నోము, తులాభారం నోము, ఈ నోముల గురించి వివరిస్తానండి. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఏ నోము ఎలా పెట్టుకోవాలి, ఏమేం పెట్టుకోవాలి, ఎలా నోముకోవాలి, ఎవరికి ఇవ్వాలి అనేది క్లియర్గా అర్థమవుతుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మొదటి నోము వచ్చేసి క్షీరసాగర మదనం నోము. ఈ కృష్ణుడికి సంబంధించిన నోములు నోముకుంటున్నారు. అందులో ఒకటి ఈ క్షీరసాగర మదనం నోము. ఈ నోముకు పదమూడు సెట్లు కాదండి, ఒకటే సెట్ పెట్టుకోవాలి. దీనికోసమని ఐదు గిన్నెలు కానీ, ఐదు గ్లాసులు కానీ, లేదా ఐదు చెంబులు కానీ ఏవైనా ఐదు మాత్రమే తీసుకోవాలి. ఇంకా ఒకటి ప్లేటు, అంబాడే చిన్ని కృష్ణుడి విగ్రహము, ఇంకా నైవేద్యానికి ఒక గిన్నె, ఐదు జాకెట్ బట్టలు, ఒకటి చల్లకవ్వం. అయితే ఈ ఐదు గిన్నెలు తీసుకుంటాం కదా, ఒక గిన్నెలో వచ్చేసి పసుపు, రెండవ గిన్నెలో వచ్చేసి కుంకుమ, మూడవ గిన్నెలో వచ్చేసి పాలు, నాలుగవ గిన్నెలో పెరుగు, ఐదవ గిన్నెలో నీరు తీసుకోవాలి. ఇవి ఎంత క్వాంటిటీ అని ఏమీ లేదండి, ఆ చెంబులలో లేదా గిన్నెలలో ఎంత పడతాయో అంత తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఐదు ఒక్క దగ్గరగా పెట్టి, అంటే ఇప్పుడు చెప్పిన ఐటమ్స్ అన్నీ కూడా పోసి ఒక దగ్గరగా పెట్టి వాటిపైన మూతలాగా ఒక ప్లేట్ పెట్టాలి. అంటే ఒక పెద్ద ప్లేట్ తీసుకోండి. ఈ ఐదింటికి సరిపోయే ప్లేట్ పెట్టుకోవాలి. ఆ ప్లేట్ పైన కొద్దిగా బియ్యం పోసి దాంట్లో అంబాడే చిన్ని కృష్ణుడి విగ్రహం పెట్టాలి. ఈ చిన్ని కృష్ణుడి విగ్రహం కూడా చక్కగా బొట్టు పెట్టి తులసి దళం పూలు పెట్టుకోవాలి. ఈ కృష్ణుడి విగ్రహం ముందు చల్లకవ్వం కూడా పెట్టాలి. ఇంకా మనం తీసుకున్న బ్లౌజ్ పీసులు పెట్టి వాటిపైన తమలపాకులు పెట్టి గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. ఇక చిన్న గిన్నెలో కృష్ణుడికని అటుకులు బెల్లం కానీ లేదా అటుకులు పెరుగు కానీ పెట్టుకోవాలి. ఇలా నోముకున్న తర్వాత అక్షంతలు చేతిలో పట్టుకొని ఆదిపురుష అనంతనాభ శ్రీ మహావిష్ణుదేవ క్షీరసాగర మదనమున ఉద్భవించిన లక్ష్మీ క్షీరరాజ సముద్రతనయ శ్రీరంగధామేశ్వర దాసీభూత సమస్త దేవవనితై లోకైక దీపాంకురం అనుకుంటూ అక్షంతలు కృష్ణుడి పైన వేసి నమస్కరించుకోవాలి. ఇక ఇలా నోముకున్న తర్వాత పసుపు గిన్నె భర్త దీర్ఘాయుష్షు కోసం పెట్టుకుని నోముకుంటాం కాబట్టి భర్తకే ఇవ్వాలి. రెండోది కుంకుమ, తల్లి దీర్ఘ సుమంగలిగా ఉండాలని కోరుకుంటూ కుంకుమ పెట్టుకుంటాం కాబట్టి ఇది తల్లికి ఇవ్వాలి. మూడవ గిన్నె పాలు, ఇవి అత్త కోడళ్ళు పాలు నీళ్ళలాగా కలిసిపోయి ఉండాలని చెప్పేసి నోముకుంటాము. ఇలా పాలు ఉన్న గిన్నెను మనం ఇంట్లోనే పెట్టుకోవాలి. ఇంకొక గిన్నెలో పెరుగు తీసుకున్నాం కదా, ఇది తోడుకు గుర్తుగా పెరుగును పెట్టుకుంటాము. అంటే మన తోడబుట్టిన వాళ్లకు ఈ పెరుగు గిన్నెను ఇవ్వాలి. ఇక ఐదో గిన్నె వచ్చేసి నీళ్లు పోసాం కదా, ఈ నీళ్లు పోసిన గిన్నెను ఆడబిడ్డకి ఇవ్వాలట. ఎందుకంటే ఆడబిడ్డ కూడా గంగలాగా గలగలా అంటూ అలలలాగా ఇంటికి వస్తూ పోతూ ఉండాలని చెప్పేసి ఆడబిడ్డకు ఈ గంగ నీరు ఉన్న గిన్నెను ఇవ్వాలట. వీటితో పాటు ఐదు బ్లౌజ్ పీసులు పెట్టుకుంటాం కదా, ఒక్కొక్క గిన్నె ఇచ్చేటప్పుడు వాటితో పాటు బ్లౌజ్ పీసులు, కుడుకలు కూడా ఇవ్వాలి. ఇక ఈ కృష్ణుడి విగ్రహము, నైవేద్యం గిన్నె, ప్లేటు బ్రాహ్మణులకు దానంగా ఇవ్వచ్చు, లేదా మనం ఇంట్లో కూడా పెట్టుకోవచ్చట. ఇక రెండవ నోము వచ్చేసి గోకులాష్టమి నోము. ఈ గోకులాష్టమి నోముకు కావలసిన వస్తువులు వచ్చేసి పదమూడు ప్లేట్లు, పదమూడు తులసి దళాలు, పదమూడు కృష్ణుని విగ్రహాలు లేదా అచ్చులు తీసుకోవచ్చు, యాభై రెండు గిన్నెలు అంటే చిన్న నైవేద్యం గిన్నెలు, ఇంకా పదమూడు ఉట్టీలు. ఈ ఉట్టీల కోసం మనం నోములలో చిన్న కుండలు పెట్టుకుంటాం కదా, ఆ కుండలు తీసుకొని ఉట్టీలాగా మనం రెడీ చేసుకోవచ్చు. ఇంకా నైవేద్యానికి వచ్చేసి అటుకులు బెల్లం కలిపి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇంకా వెన్న ఒక గిన్నెలో, పులిహోర ఒక గిన్నెలో, పెరుగన్నం ఒక గిన్నెలో, ఇలా అన్ని నైవేద్యాలు రెడీ చేసుకోవాలి. ఇలా పదమూడు ప్లేట్లు తీసుకొని ఒక్కొక్క ప్లేట్లో కృష్ణుని విగ్రహం అయినా లేదా అచ్చు అయినా పెట్టుకోవచ్చు. చక్కగా విగ్రహానికి బొట్లు పెట్టి పూలు పెట్టుకోవాలి. తులసి దళాలతో పూజ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో అటుకులు బెల్లం కలిపి పెట్టాలి. ఇంకొక గిన్నెలో వెన్న, ఇంకొక గిన్నెలో పులిహోర, ఇంకొక గిన్నెలో పెరుగన్నం పెట్టాలి. ఇలా ఒక్క ప్లేట్లో ఒక కృష్ణుడి విగ్రహం, తులసి దళం, పూలు, ఇంకా ఈ నాలుగు నైవేద్యాలున్న గిన్నె ఒక ఉట్టి పెట్టుకోవాలి. ఇలాంటివి మొత్తం పదమూడు సెట్లుగా తయారు చేసుకోవాలి. ఇలా పదమూడు సెట్లుగా తయారు చేసుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. ఇక ఉట్టి విషయానికి వస్తే ఉట్టి వచ్చేసి మనం నోములలో కుండలు తీసుకుంటాం కదండి, అలాంటి చిన్న కుండలు తీసుకొని అందంగా అలంకరించుకొని వాటిలో పెరుగు అటుకులు వేసుకోవాలి. ఈ పెరుగు అటుకులు వేసిన దానిని ఈ కుండలో పెట్టి ఉట్టిలాగా తయారు చేసుకోవాలి. ఇలా అన్ని నైవేద్యాలు ప్రిపేర్ చేసుకొని పదమూడు సెట్లుగా చేసి నోముకోవాలి. ఇదే గోకులాష్టమి నోము. ఈ నోము వచ్చేసి జతగా నోముకోవాలట, అంటే ఒక్కరు నోముకోకూడదు, ఇద్దరు కలిసి నోముకోవాలట. దీనికోసం ఒక్కరికి వచ్చేసి చెప్తున్నానండి, ఐదు జాకెట్ బట్టలు, ఐదు బుక్క ప్యాకెట్లు, ఐదు గులాల ప్యాకెట్లు, ఐదు చక్కెర ప్యాకెట్లు, పది కుడుకలు, ఒక ప్లేటు, కొన్ని పత్తి గింజలు, కొంచెం పసుపు. ఇప్పుడు చెప్పిన ఐటమ్స్ అన్నీ కూడా ఒక్కరికే చెప్పాను. ఇలాంటి సెట్ ఇంకొకరు కూడా పెట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకోవాలి, అందులో కొద్దిగా పత్తి గింజలు, కొంచెం పసుపు పెట్టి ఇప్పుడు చెప్పిన ఐటమ్స్ అన్నీ కూడా పెట్టుకోవాలి. అలాగే వీళ్ళకు ఎదురుగా ఇంకొకరు కూర్చోవాలి, వాళ్ళు కూడా ఇంకొక ప్లేట్ తీసుకొని ఇప్పుడు చెప్పిన ఐటమ్స్ అన్నీ పెట్టుకోవాలి. ఇలా ఎదురెదురుగా కూర్చోవాలట. ఇలా కూర్చున్న తర్వాత అన్నీ అరేంజ్ చేసుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలట. నోముకున్న తర్వాత ఒకరికొకరు బొట్టు పెట్టుకొని కొద్దిగా పత్తి గింజలు ఒకరిపైన ఒకరు చల్లుకొని ఇంకా బుక్క గులాలు కూడా కొద్ది కొద్దిగా చల్లుకోవాలట. తర్వాత బ్లౌజ్ పీసులు ఒకరికొకరు మార్చుకోవాలట. మిగతా బ్లౌజ్ పీసులు వేరే వాళ్ళకు పెట్టాలట. ఈ చక్కెర కూడా ఒకరికొకరు తినిపించుకోవాలట. ఈ విధంగా పత్తి గింజలు పసుపు పెట్టి బుక్క గులాలు పెట్టి నోముకొని ఈ బుక్క గులాలు పత్తి గింజలు చల్లుకొని తర్వాత చక్కెర నోట్లో వేసి జాకెట్ బట్టలు ఒకరికొకరు పెట్టుకొని మిగతా జాకెట్ బట్టలు బంధువులకు లేదా స్నేహితులకు పెట్టుకోవచ్చట. ఇత్తడి ప్లేట్లు, ఇత్తడి ఆవులేగ విగ్రహాలు తీసుకొని పత్తి గింజలు, శనగపప్పు, బెల్లం, గరిక పెట్టి నోముకున్నారట. ఈ ఆవు లేగ నోము ఇలా సెట్టు పెట్టి కూడా నోముకుంటున్నారండి. ఆవు లేగ విగ్రహము, నైవేద్యానికి గిన్నె, ఆవులేగ అచ్చు, ఒక మాణిక్యము, ఆవులేగ ఒత్తులు ఇవన్నీ పెట్టి కూడా ఆవులేగ నోము చేసుకుంటున్నారు. ఇక తర్వాత నోము వచ్చేసి తులాభారం నోము. ఈ నోము కూడా కృష్ణుడికి సంబంధించింది అని చాలామంది నోముకుంటున్నారు. తులాభారాలు వచ్చేసి ఇలా ప్లాస్టిక్లో దొరుకుతాయి, ఇలా త్రాసు దొరుకుతాయి, ఇంకా పూసల వాటిలో కూడా దొరుకుతాయండి. ఏవైనా సరే తులాభారం లాగా పెట్టుకొని చేసుకోవచ్చు. ఒక దాంట్లో కృష్ణుడి విగ్రహం కానీ లేదా అచ్చు కానీ పెట్టుకోవాలి. ఇంకొక దాంట్లో తులసి దళాలు పెట్టి తులాభారం నోము నోముకుంటున్నారు. ఈ విధంగా తులాభారాల నోము ఈ సంవత్సరం చేసుకుంటున్నారు.